హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అక్టోబర్ పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి మళ్ళీ కాయలు అయితే తక్కువ అయితే వచ్చినాయి. అలాగే రేటు కూడా ఒకంత తక్కువ అయితే పోవడం అయితే జరిగింది. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలు అంటే ఒకసారి చూద్దాం. ఈరోజు అనంతపురం మార్కెట్కి మొత్తం నలభై ఏడు టన్నులు చిన్నికలు అయితే వచ్చినాయి. ఇక స్టార్టింగ్ రేట్ విషయానికి వస్తే ఎప్పట్లాగానే ఎనిమిది వేల రూపాయల తా నుంచి పోయింది. మధ్యస్థంగా వచ్చేసి ఈరోజు మార్కెట్లో పదివేలు అనేది పోయింది.
ఇక
టాప్ రేట్ విషయానికి వస్తే నిన్న బాగానే పోయింది, పదహారు వేలు అనుకునే లోపలే మళ్ళీ పదహైదు వేలు పోయి ఈరోజు నిరాశనైతే మిగిల్చింది ఎవరన్నా కాయలు ఉన్న వాళ్ళకు. అలాగే రేట్ పెరిగితే బాగుంటుంది అనుకున్న నాకు కూడా నిరాశనైతే మిగిల్చింది ఈరోజు మార్కెట్లో రేట్లో. ఇక మనకు తెలిసిన చోట చినాకాయలు అయితే ఇరవై రెండు వేలతో అమ్మారంట తోట దగ్గర. ఇది తెలిసిన ఇన్ఫర్మేషను. కామెంట్ అయితే చేయమన్నాను, ఎవరన్నా వాళ్ళ ఊర్లో కానీ వాళ్ళకి తెలిసిన వాళ్ళు కానీ ఎవరన్నా కాయలు అమ్మింటే ఎట్లా పోతున్నాయి తోటల దగ్గర అని చెప్పి అడిగాను. కానీ ఎవరు కామెంట్ చేయలేదు. సరే, ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని వాళ్ళు ఎవరైనా చేసుకొని అయితే చూడండి. చివరిలో అయితే హైప్ అయితే ఇవ్వండి. Thank you for watching. జై హింద్.